అందరికీ నమస్కారం. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. ఇప్పుడు మనం చెప్పుకోబోయే వీడియో ఏమంటే, పవన్ కు బిగ్ షాక్. అసలు ఏమైందంటే, ఇప్పుడు కాకినాడ ఎంపీ అభ్యర్థిగా ఉన్న ఉదయ్ శ్రీనివాస్ అందరితో అతను ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చదువుకొని దుబాయ్లో నేను సాఫ్ట్వేర్ జాబ్ చేసి డబ్బు సంపాదించానని చెప్పాడు. కానీ ఇప్పుడు ఇచ్చిన ఎలక్షన్ అఫిడవిట్లో ఆయన ఇంటర్మీడియట్ మాత్రమే చదివి ఉన్నాడని తెలిపినాడు. దీనిని బట్టి చాలా మంది ఇతను అబద్ధాలు చెప్తున్న ఎంక్వైరీ చేస్తే, అబద్ధాలు చెబుతున్నాడని ఎంక్వైరీ చేస్తే, దుబాయ్లో ఇతను క్రికెట్ బుక్కీగా ఉండి డబ్బులు సంపాదించి అక్కడ బ్యాంకుల్లో లోన్ తీసుకుని వారికి ఎగ్గొట్టి ఇక్కడ వచ్చి టీ టైం అని పెట్టి డబ్బులు సంపాదించినాడు. ఇతను రాజకీయ అండ ఉంటే బాగుంటుంది, ఎప్పుడైనా దుబాయ్లో నుంచి అరెస్ట్ వారెంట్లు రావచ్చని, ఇండియాలో ఒక ఎంపీగా ఉంటే ఇతనికి సేఫ్గా ఉంటుందని పవన్ కళ్యాణ్కు ఫండ్స్ ఇచ్చి ఇప్పుడు ఇచ్చిన వారాహి వెహికల్ కూడా ఈయనే ఇచ్చినాడు. ఇచ్చి ఆయన దగ్గర కాకినాడ టికెట్ తీసుకొని ఉన్నాడు. ఇన్ని అబద్ధాలు చెప్పిన ఇతనిని మామూలుగానే పవన్ కళ్యాణ్ వైఎస్ఆర్సీపీ వాళ్ళని నేను కడ్రాయల మీద పరిగెత్తిస్తాను, తోలు తీస్తాను, తరిమి తరిమి కొడతానన్నాడు కదా. ఇప్పుడు ఈయన్ని కూడా అదే విధంగా కడ్రాయల మీద ఈయన్ని కూడా పరిగెత్తించి తరుముకొని తోలు తీసి ఆ తోలుని ఏం చేస్తాడో చూస్తాం.